కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గ టీడీపీ నేతలకు కార్యకర్తలు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారు. ఎన్నికలు వచ్చినప్పుడే కార్యకర్తలు గుర్తొస్తారా అంటూ ఏకిపారేశారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలపై నియోజకవర్గంలో సమావేశం నిర్వహించారు. దీనికి ఎమ్మెల్సీ చిరంజీవి, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి రాజశేఖర్, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ వర్మ, జిల్లా టీడీపీ అధ్యక్షులు నవీన్లు హాజరయ్యారు. గతంలో వైసీపీలో ఏలిన వారే ఇప్పుడు జనసేన వైపు వెళ్లి తమని టార్గెట్ చేస్తున్నారని మండిపడ్డారు. లారీలు అమ్ముకొని వ్యాపారాలు లేక నరకం చూస్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. వైసీపీ ఉన్నప్పుడు ఎన్ని ఇబ్బందులు పడ్డామో ఇప్పుడు టీడీపీ గెలిచినా ఎటువంటి ఉపయోగం లేదని వాపోయారు.
మేము అదే ఏంటి పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాం, పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాం, మేము మాట్లాడుతున్నాం. అవసరం ఫోన్ చే అదే రోజు.
పిఠాపురానికి తెలియని పరిస్థితులు అయితే పార్టీ లేదు. కానీ మనం ఏ విధంగా కూటమి పార్టీ లక్ష్మణ్ దాటకుండా మనందరం, మీరందరూ నాతో పాటు ఇబ్బంది పడినా పనిచేసుకుంటూ వెళ్తున్నారు. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా తప్ప మనం, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు, పార్టీ ఆదేశాలు ఎలా ఉన్నాయో అలా నడుచుకోవాల్సిన బాధ్యత మనందరం కూడా పార్టీకి క్రమశిక్షణ గల కార్యకర్తలు.